والسلام على رسول الكريم، أما بعد، أعوذ بالله من الشيطان الرجيم، بسم الله الرحمن الرحيم. వినయ వినమ్రత అంటే మంచిగా మెలుగుకోవడం కోసం ఈ హదీసు 1237 మీ ముందు ఉంచుతున్నాను. ఇన్షా అల్లా ఈ హదీసు హజరత్ అబు హురైరా రదియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రబోధించారు: ఎప్పుడూ మీకన్నా హీనస్థితిలో ఉన్న వారిని చూడకండి, చూడండి. వారిని చూడడం చాలా ఉత్తమం. మీకన్నా ఉన్నత స్థితిలో ఉన్న వారి కంటే వారి వంక కూడా చూడొద్దండి. ఇదే మీ కొరకు శ్రేయస్కరం. ఎందుకంటే మీరు ఇలా చేసినప్పుడు దేవుని ఏ అనుగ్రహం కూడా మీ దృష్టిలో అల్పంగా ఉండదు. అల్లా సుబ్హానహు వ తఆలా దీని యొక్క సారాంశం విషయం ఏమిటంటే, దైవాన్ని విశ్వసించి వ్యక్తిలో సంతతం, తృప్తి, కృతజ్ఞతాభావం ఉండాలి. ఎప్పుడైతే ఈ హదీసు చెబుతుంది ఏమిటంటే, ప్రాపంచికంగా తనకన్నా ఉన్నత స్థితిలో ఉన్న వారిని లక్ష్యంగా పెట్టుకున్నప్పుడు మనసులో అసూయ ద్వేషాలు జనిస్తాయి. ఎప్పుడైతే డబ్బు, వజ్ర వైడూర్యాలు, హంగు ఆర్భాటాలు మన దగ్గర ఉంటాయో ఖచ్చితంగా ఆటోమేటిక్గా అహంకారం అనేది మనిషిని పెరుగుతుంది. ఎవరైతే కటిక పేద చీకట్లో ఉండి వారికి సహకరించినప్పుడు, వారి వంక చూసినప్పుడు, వారికి సహాయం చేసినప్పుడు అల్లా యొక్క అనుగ్రహము మనకు ఉంటుంది. అప్పుడు అల్లా సుబ్హానహు వ తఆలా కూడా మనకు ఆయన అనుగ్రహము కనీసం అల్పంగా ఉండదు, మంచిగా ఉంటుంది అన్నటువంటి విషయం మనం తెలుసుకుంటాం. అయితే వారి పేరాశ పట్టుకు వస్తుంది. కానీ వాళ్ళ కాడ ఈ ప్రపంచిక లక్ష్యం కోసం ఇతడు ఎంతకైనా తెగిస్తాడు. ధర్మ మార్గాన్ని పరిత్యగిస్తాడు. దీనికి బదులుగా మనిషి ఆర్థికంగా తనకన్నా హీన స్థితిలో ఉన్న వారిని చూసినప్పుడు దేవుని పట్ల కూడా భయభక్తులు కలిగి, ఇప్పుడు కటిక పేదవాడు కనిపించాడంటే కనీసం దేవుడు అంటే కూడా భయపడేటువంటి వ్యక్తి కలిగి ఉంటాడు. వారిని బాధలను గాథలను వినేటువంటి వాడై ఉంటాడు. అయితే అకస్మాత్తుగా భావాలు పెంపొందితే వారిని మంచి చెబుతారని పట్ల అతను శ్రద్ధగా వహించటం మొదలెడతాడు. పర్యవసానం ఏదైతే దాని యొక్క పర్యవసానం సమాజంలో కూడా ప్రజల దృష్టిలో కూడా అతనొక్క దయాశీలుడుగా, సత్పరునిగా ఉంటాడన్నటువంటి విషయం మనకు తెలుస్తుంది. ధర్మాన్ని పరిత్యగించకూడదు. దీనికి మనిషికి వారిని చూసినప్పుడు దేవుని పట్ల అతనిలో కృతజ్ఞతాభావం జనిస్తుంది. పేదల పట్ల కూడా దయ కలిగి ఉంటాడు. ఎందుకంటే ధనం ఉన్న దాని దగ్గర ఎప్పుడు కూడా ఎంట పోకూడదు. ధనము ధాన్యము అతని దగ్గర ఏదైతే గవర్నమెంట్ బలగాలు ఏదైతే ఉంటాయో వారి వెంట నడిచేదానికంటే కూడా ఒక కటిక పేదవాడి వైపును మనం ఉండి సహకరించినట్టయితే ఖచ్చితంగా దయాశీలునిగా మనం కలిగి ఉంటాము. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా కూడా మనకు ఎక్కువగా ప్రేమించే వారిలో మనం ఉంటామన్నటువంటి విషయం మనకు తెలుస్తుంది ఈ హదీస్ ద్వారా. ఎందుకంటే మనం సత్ప్రవర్తనగా ఈ భూమి మీద బ్రతికి ఉన్నంత వరకు సత్ప్రవర్తనగా జీవితం గడపాలి. ఒక పేదరికంగానే జీవితం గడపడం మనకు మంచిది. ఎప్పుడైతే డబ్బు వచ్చిందంటే అహంకారం వస్తుంది, దైవానికి దూరం అయిపోతాము, ఇతరులకు దూరం అయిపోతాము. ఎంతో అహంకారం, ఒక పదవి వచ్చిందంటే ఎన్ని అహంకారంగా విర్రవీగేటువంటి వ్యక్తులు కూడా మనం ఈ సమాజంలో చూస్తున్నాం. కానీ ఎప్పుడైతే ఇలాంటి దానులను మనం ఎంత ఎంత ఎదిగితే కూడా అంత ఒదిగి ఉండాలని చెప్పి చాలామంది మన పెద్దలు కూడా చెప్పేటువంటి వారు. కాబట్టి అల్లాహ్ సుబ్హానహు వ తఆలాతో దువా చేస్తున్నాను. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మరణించేంత వరకు దయాశీలునిగా అల్లాహ్ కృతజ్ఞత నీకు ఉండే భాగ్యాన్ని మాకు ప్రసాదించు. ఓ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా, కటిక పేదవారిని చూసి మా వంతు వారికి సహాయ సహకారాలు అందించుకుని నీ కృతజ్ఞత పీతుపాత్రుడిగా జీవితం గడిపే భాగ్యాన్ని మాకు ప్రసాదించు అల్లా రబ్బుల్ ఆలమీన్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మాకు ఉన్నంత వరకు ఒకరి దగ్గర చేయి చాంచకుండా మా శక్తి సామర్థ్యాలతో జీవన సాగించే భాగ్యాన్ని మాకు ఆ యొక్క సహాయాన్ని ప్రసాదించు అల్లా రబ్బుల్ ఆలమీన్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మా కష్టాలను దూరం చేయ అల్లా రబ్బుల్ ఆలమీన్. ఓ అల్లా, పట్టి పీడిస్తున్నటువంటి శైతాన్ కీడు నుంచి దూరం చేయ అల్లా రబ్బుల్ ఆలమీన్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మా కుటుంబీకులకు ఆయుర ఆరోగ్యంగా ప్రసాదించు అల్లా రబ్బుల్ ఆలమీన్. ఎవరైతే ఈ యొక్క ప్రాంతంలో రుకియా చేయించుకున్నారో వారికి అందరికీ షిఫా ప్రసాదించు అల్లా రబ్బుల్ ఆలమీన్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ యొక్క పైరు పంటలు లాభదాయకాన్ని ప్రసాదించు. మా యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి వారందరికీ కూడా పొలాలలో బరకతును ప్రసాదించు అల్లా రబ్బుల్ ఆలమీన్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్ని విధాల సహాయం చేకూర్చు. నీకు ఎలా చెప్పాలో తెలియదు, అన్నీ తెలిసిన వాడే, అగోచరమైన జ్ఞానం గలవాడు అల్లా రబ్బుల్ ఆలమీన్. అన్ని విధాల సహాయం చేకూర్చుగాక. ఆమీన్ సుమ్మ ఆమీన్. ఆఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.